కళ్ళు మూసుకుని అందరూ ఆమె వరకు ఎవ్వరు తెరవకూడదు కళ్ళు.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయనా, ఇంతవరకు ప్రభా నీ బిడ్డలతో మీరున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నమ్మదగిన దేవుడు తండ్రి, ప్రేమ గల దేవుడు తండ్రి, వాత్సల్యము గల దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. ఎంతైనా ప్రభా గొప్ప దేవుడు తండ్రి నాయన, ఈ సండే స్కూల్ పరిచర్యను ప్రభా అనేక మంది బిడ్డలను ప్రభా సమకూర్చి తండ్రి నాయన, అయ్యా నీ సన్నిధిలో చిన్న చిన్న వాక్యాలు చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు ఇచ్చిన గొప్ప ధన్యత కొరకు నాయన వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. నమ్మదగిన దేవా నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా నాయన. ఇంకను ప్రభా నీ బిడ్డలకు నాయన మంచి వాక్ శక్తి అనుగ్రహించండి తండ్రి నాయన. ధారాళముగా నాయన నీ బిడ్డలు మాట్లాడే శక్తిని ప్రభా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. అయ్యా నీ వాక్యాలు నీ పాటలు ప్రభా నాయన, అయ్యా మంచిగా నాయన నీ బిడ్డలు ప్రభా ఉచ్చరించే శక్తిని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి నాయన. అయ్యా నీ బిడ్డలు స్కూలుకు వెళ్ళి వస్తూ ఉండగా తండ్రి, అయ్యా నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. అయ్యా నీ బంగారు దూతలను ప్రభా నీ బిడ్డల చుట్టూ ఉంచమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. అయ్యా నీ బిడ్డలకు ప్రభా మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి నాయన. అయ్యా నీ కృపలోనైనా నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. ఎక్కడ కూడా సాతాను ప్రలోభపరచకుండా తండ్రి నాయన నీ ఆత్మ సహాయమునైనా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి నాయన. తిరిగి నాయన మేము వచ్చే వారం కలుసుకుని తండ్రి నాయన నీ సన్నిధిలో నాయన మరలా తిరిగి ప్రభా నిన్ను నాయన అయ్యా నాయన నీ శక్తిని గురించి ప్రభా, అయ్యా నీ మాటలు నీ పాటలు పాడే శక్తిని ప్రభా నీ బిడ్డలకు దయచేయమని త్వరలో రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
పరలోకము మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద గాక. మేము దయచేయము, మళ్ళా పాఠశాల చర్చగాక, మీ శబ్దం మమ్మ శోధ కలుషు తప్పించుము. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నావు తండ్రి. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.